Hello everyone, welcome to my channel Voyage with Madhuri. So ఈరోజు మనం కాశీలో ఉన్న వారాహిదేవి దర్శనానికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ మనకి morning seven to nine thirty వరకే ఓపెన్ చేసి ఉంటుంది. ఈ టెంపుల్కి మనకి డైరెక్ట్గా ఆటోస్ కానీ రిక్షాస్ కానీ అవైలబుల్ ఉండదు. సో వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది నంది సర్కిల్ అనమాట. సో నంది సర్కిల్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి కాశీ విశ్వనాథ్ టెంపుల్ అవన్నీ వస్తాయి, అన్నపూర్ణాదేవి టెంపుల్, డూండి గణేష్. సో ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే మనకి వారాహిదేవి టెంపుల్కి వెళ్ళే రూట్ వస్తుంది. నియర్ మనకి ఘాట్స్కి వెళ్ళే దారి ఉంటుంది కదా, అక్కడ అనమాట. సో మేము వెళ్ళిందేమో వచ్చేసి ఆ రోజు ఆషాఢ మాసం, మనకు ఆషాఢ మాసం, వాళ్ళకి మాత్రం శ్రావణ శుక్రవారము. సో చాలా రష్ ఉంది. అండ్ చిన్న చిన్న సందులు కదా, వన్ వే అనమాట వెళ్ళాల్సింది. సో అక్కడ లోకల్ పీపుల్స్, ఇక్కడ దర్శనానికి వచ్చిన వాళ్ళు అసలు వెళ్ళటానికి ప్లేసే లేక చాలా ఇబ్బంది పడ్డాం. అంటే దర్శనం టైంలోనే రీచ్ అయ్యాం కానీ దర్శనం మాత్రం అవ్వలేదు. ఎర్లీ మార్నింగే వెళ్ళాం మేము వెళ్తానికి, కానీ చూసారు కదా లైన్ ఎంత ఉందో. సో ఈసారి మీరు కనుక ప్లాన్ చేసుకుంటే సో శ్రావణ మాసం ప్లాన్ చేసుకోవద్దు. ఒకవేళ చేసుకున్న శుక్రవారం వెళ్ళొద్దు, ఎందుకంటే మేము ఎర్లీగానే వచ్చాము కానీ చూస్ చాలామంది ఉండటం వల్ల రీచ్ అవ్వలేకపోయాము. సో వెళ్తూనే ఉన్నాం కానీ టెంపుల్ మాత్రం రావట్లేదు, మెల్లగా కదులుతుంది లైన్. సో మధ్యలో మనకి ఇలా శివలింగము, తర్వాత హనుమాన్ టెంపుల్, తర్వాత వినాయకుడి టెంపుల్ అలా ఉంటాయి అన్నమాట. అవన్నీ చూసుకొని ఇంకా వెళ్తూ ఉండాలి. యాక్చువల్లీ ఈ టెంపుల్కి ఎక్కువ నార్త్ ఇండియన్స్ కన్నా కూడా మన సౌత్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, ఆంధ్ర వాళ్ళే ఎక్కువ ఉన్నారు. చూసారు కదా, ఇండికేషన్ మార్క్స్ కూడా మ్యాక్సిమం దానికి తెలుగులోనే ఉన్నాయి. ఇక్కడ ఇంకా షాప్స్లో మనకు వారాహిదేవికి సంబంధించినవి కొనుక్కోవచ్చు. ఇంకా మ్యాక్సిమం రీచ్ అయిపోయాం మనము. ఈ స్టెప్స్ ఎక్కితే మనకి వచ్చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ వారాహిదేవి కూడా మనకి గ్రామ దేవతలాగా అనమాట, చాలా పవర్ఫుల్ శక్తి స్వరూపిణి. అండ్ మనకి స సప్తమాత్రికలు ఉంటారు కదా, వాళ్ళల్లో ఒకళ్ళు అనమాట. సో మేము ఈ ఇక్కడికి రీచ్ అయ్యేపాటికి ఇంకా దర్శనం ఆగిపోయిందనమాట. ఇప్పుడు వాళ్ళు రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా చూడలేదంట అమ్మవారిని. సో మార్నింగ్ సెవెన్ నుంచి నైన్ థర్టీకి, ఇంకా ఆ టైం దాటిపోయిందంటే మనకి next day morning seven thirty seven కల్లా వెళ్ళాలన్నమాట, అప్పుడే ఓపెన్ అవుతుంది. సో వారాహిదేవి ఇలా ఉంటుందన్నమాట. అంటే మనకి పైనుంచి చూస్తామన్నమాట, మొత్తం టోటల్గా అయితే చూడము. కింద కిటికీలో గ్రిల్స్ లాగా ఉంటుంది, ఆ గ్రిల్స్ లోపలికి పాతాళ లోకంలో ఉన్న అమ్మవారిని చూడాల్సి వస్తుంది. So that's for today. Thanks for watching. Please do like, share and subscribe my channel Voyage with Madhuri. Bye guys.